కేరళలోని వాయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఇప్పటి వరకు నూట నలభై మూడు మంది చనిపోయినట్లు కేరళ వైర వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ ప్రమాదంలో గాయపడిన సుమారు నూట ఇరవై మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వాయనాడ్లో విపత్తు నిర్వహణ బృందాలు, సైనికులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రకృతి ప్రకంపంతో wayanad చిగురాటు చిగురుటాకులా వణికిపోయింది. భారీ వర్షానికి కొండచర్యలు విరిగిపడడంతో ఏం జరుగుతుందో తెలుసుకునే లోగానే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. వందలాది మంది మట్టి కింద, శిథిలాల కింద చిక్కుకుపోయారు. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోగా ఎన్నో ఇళ్లు నేలమట్టమయ్యాయి. మొన్న అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ముండకై ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. వెంటనే సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది అక్కడకు వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. కొంతమంది బాధితులను సమీపంలోని చుర్మల్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన సహాయక శిబిరానికి పంపించారు. కొండ చర్యలు విరిగిపడిన ధాటికి శిబిరం చుట్టుపక్కల ఇళ్లు, దుకాణాలు బురదలో కొట్టుకుపోయాయి. వాహనాలు సైతం కొట్టుకుపోయాయి. బాధితులను కాపాడుకునేందుకు ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ సహాయక సిబ్బంది రంగంలోకి దిగి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండడంతో మధ్యాహ్నం మరోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఫలితంగా పరిస్థితి హృదయ విదారకంగా మారింది. శిథిలాల కింద నుంచి తమను రక్షించాలంటూ బాధితులు ఆహాకారులు చేస్తుండడంతో అక్కడ ఉన్న వారిని గుండెలు బరువు ఎక్కుతున్నాయి.
wayanad నిలయంలో సహాయక చర్యలు ముందుకు సాగే కొద్దీ ఆందోళనకర విషయాలు వెలువెడుతున్నాయి. తాజాగా ఆరు వందల మంది కార్మికుల ఆచూకీ గల్లంతైంది. స్థానికంగా ఉన్న తేయారు, కాఫీ, యాలకుల తోటలో పనిచేసేందుకు బెంగాల్, అస్సాం నుంచి వందలాదిగా కార్మికులు వస్తుంటారు. ఇలాంటి వారిలో హరిసన్ మలయాళీ ప్లాంటేషన్ లిమిటెడ్లో పనిచేసేందుకు వచ్చిన వారు సుమారు ఆరు వందల మంది ముండకాయలోనే ఉంటున్నారు. ఇప్పుడు ఈ ఘటనలో వారు కనిపించకపోవడంతో ఏమయ్యారన్న ఆందోళన నెలకొంది. ప్రకృతి ప్రకోపానికి వణికిపోయిన వయనాడ్కు ఆపన్న హస్తం అందించింది తమిళనాడు ప్రభుత్వం. సీఎం నిధుల నుంచి ఐదు కోట్లు వెంటనే విడుదల చేయాలంటూ ఆదేశించారు సీఎం స్టాలిన్. అగ్నిమాపక సిబ్బందితో పాటు వైద్య బృందాన్ని కేరళకు పంపాలంటూ ఆదేశించారాయన. వయనాడ్లో జరిగిన ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్న ఆయన సహాయక చర్యలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. ఇదే అంశంపై కేరళ సీఎం విజయంతో మాట్లాడినట్లు ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రధాని తెలియజేశారు. wayanad విలయం వేల బాధితుల్ని పరామర్శించేందుకు ఇవాళ వెళ్లనున్నారు ఎంపీ రాహుల్ గాంధీ, ఆయన సోదరి సోదరి ప్రియాంక గాంధీ. ఇప్పటికే లోక్సభలో wayanad ఘటనను ప్రస్తావించిన రాహుల్ కేరళ సీఎంతోనూ ఫోన్లో మాట్లాడారు.